సింహం బయలుదేరింది, వచ్చింది. ఇప్పుడు ఆట మొదలవుతుంది. ఈ పెద్ద ఆయన మీద కుట్రలు, కేసులు అక్రమంగా బనాయించి లోపటేద్దాం, ఏదో చేద్దాం, ఏమో చేద్దాం అని అంటున్నావు కదా. సింహం వస్తే బోన్లేస్తాను. కరెక్ట్గా kcrని గిట్లా నిలబడి ఎదురెదురుగా ఒక 2 నిమిషాలు చూడగలుగుతావా? నీ పాయింట్ దాని లోపలేదంటే అన్ని తడిచిపోతాయి. నిప్పు మీద ఉప్పెత్తే ఏమవుతుంది? చిట చిట అంటది, నీకు మొత్తం బాడీ అంత అట్లయితుంది. రేవంత్ kcr మీద విమర్శలు చేసేటోళ్ళందరికీ రేవంత్ మంత్రులు ఈయన తిడతారు. ఇవాళ ముఖ్యమంత్రి అయినావంటే ఈయన బిచ్చ, ఇవాళ సీఎం అయినావంటే కూడా ఈయన భిక్షనే. నిన్ను ఎంతసేపు ఆదించడు. కానీ విలువలు ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి ఎవరంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈరోజు 32 యూట్యూబ్ ఛానల్ అన్నాయి కదా, ఒక్కల మీద కేసులు పెట్టకుండా ఎందుకు చేసిండో తెలుసా? ఇక మల్లన్న మీద అంటే అది చాలా రకాలుగా ఉన్నాయి, దాంట్లో మనకు కూడా క్లారిటీ లేదు. ఎన్ని కేసులు ఎవరు పెట్టించారు ఏం కథ అంటే మనకు తెలియదు, అది పెట్టించిన. ఇక మిగతా వాళ్ళ మీద కేసులు కాకుండా ఎక్కడన్నా నైనే కాలే కదా, ఈ దేవుడే కదా ప్రశ్నించే గొంతుకలను కాపాడిండు. మీరు ప్రశ్నించండి అని మస్తు స్వేచ్ఛ ఇచ్చిండు. మరి ఇవాళ నువ్వు ఇస్తున్నావా? ఇప్పటికే కేసు ఎత్తివి, కేసు వేసి పూర్తి స్థాయిలో ఎప్పుడు అరెస్ట్ చేద్దామా, ఏం కథ ఎట్లా అని నన్ను లోపలేద్దామని గంటలు గంటలు చేయబడుతీవి. ఇక చూడు వస్తున్నది సింహం, కొంచెం వెయిట్ చేయండి. తెలంగాణ ప్రజల పార్లమెంట్ ఎన్నికలలో గనక మీరు ఓటు గుద్దుతే సారు కారు 16 దుమ్ము లేవాలి. బాహుబలిలో కాక బల్లాల దేవుడు అక్కడ ఏంది సింహాసనం ఎత్తా అంటే పక్కన సర్వసైన్య అధిపతిగా ఎవరు హీరో ప్రభాసు ఆ ప్రమాణ స్వీకారం చేస్తా అంటే ఇట్లా ఇట్లా అంటే ఒక్కొక్కల పీఠాలు అన్ని కదులుతాయి చూడు, మొత్తం కిరీటం అన్ని పడిపోతాయి చూడు. పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ దళం అంటేంది, తెలంగాణ గలం అంటేంది, తెలంగాణ బలం ఏంటిది నిరూపించాలి. మనం ఉప్పు కారం తిన్నాం, మనలో సావ సావలే, మనం తెలంగాణ బిడ్డలం. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద ఈ రోజు తెలంగాణ పరిపాలన నడుస్తుంది. ఢిల్లీ కింద మోకరిల్లిపోయింది తెలంగాణ. నా తెలంగాణ తల్లి కన్నీళ్లు పెట్టుకుంటున్నది. నా తెలంగాణ తల్లి పురిటి నొప్పులతో ఎట్లయితే బాధపడుతుందో అన్ని నొప్పులతోని ఒళ్ళంతా అయ్యో ఎంత పని చేస్తుర్రా తెలంగాణ ప్రజలరా. ఈ రోజు kcr అనే వ్యక్తి ఉంటే మీ అందరికీ నీళ్ళు ఇచ్చే, 24 గంటల కరెంట్ ఇచ్చే, కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పిదాలు జరుగుతుంటే కావాలని బట్టగాల్సి మీదేసిరు కదా, ఇవాళ ఎట్లా అని అడుగుతున్నారు. చెప్పు దీనికి సమాధానం. వస్తున్నాడు, కాపాడుకోండి. kcrను కాపాడుకోలేకపోతే ఇక మనంత సవటలు దద్దమ్మలు ఇంకోలేరు, నాతో సహా. నన్ను మీరు కాపాడుకోకపోయినా ఏం కాదు, ఏమవుతుంది అల్టిమేట్గా మనం ఏమైపోతాం, జైలుకు పోతాం, అరెస్ట్ చేస్తారు, చంపేస్తారు. కానీ ప్రశ్నించే గొంతు కాగిందా? నేను ఒక మాట యాక్సెప్ట్ చేస్తా. ఇదే యూట్యూబ్ డిజిటల్కు సంబంధించి తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి స్టార్ట్ చేసిండు. ఆయన తర్వాతనే అందరూ ప్రశ్నించారు, ఒప్పుకుంటా. దీనిలో ఒక ట్రెండ్ క్రియేట్ చేసింది ఆయన్నే. ఆ తర్వాత ఎంతమంది వచ్చిళ్ళు? వీళ్ళ లెక్కల ప్రకారం 32 మంది, 100 మంది దాకా వచ్చిళ్ళు. రేపు పొద్దుగాల నన్నంటే కూడా అంతకంటే డబుల్ అయిపోతుంది. చెప్తున్నా కదా వాస్తవాలు ఇవన్నీ. కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేయాలి, నిజాలను నిర్భయంగా చెప్పుకుంటాను. సో సింహం వస్తున్నది, కొంచెం రెడీగా ఉండుర్రి.